కన్నీళ్లు తుడుస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా సాగుతున్న మంత్రి నారా లోకేష్ ప్రజాదర్బార్ నేటికి యాభై రోజులు పూర్తి చేసుకుంది. కష్టం ఏదైనా మీ వెంట నేనున్నానంటూ ప్రజా దర్బార్ తలుపు తట్టిన వారికి అండగా నిలుస్తోంది. ycp రాక్షస పాలనలో సామాన్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారి గోడు పట్టించుకున్నవారు లేరు. తమ కష్టాలు చెప్పుకుందామని tadepalli ప్యాలెస్కు చేరుకున్న బాధితుల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టి గేట్లు వేసిన పరిస్థితి. అప్రజాస్వామిక పాలన అంతమొందించాలని ప్రజలు సంకల్పించారు. దీంతో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సామాన్యులకి అండగా నిలుస్తోంది. వారి కష్టాలను విని పరిష్కరించేందుకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పదవి బాధ్యతలు చేపట్టిన మూడో రోజు నుంచే ఉండవల్లిలోని తన నివాసంలో ప్రజా దర్బార్ చేపట్టి భరోసా ఇచ్చారు. ప్రజలతో మమేకమవుతూ తొలి అడుగులోనే సంచలనం సృష్టించారు. ఇప్పటి వరకు యాభై ప్రజా దర్బార్లు నిర్వహించి బాధితుల కన్నీరుని తుడిచారు. గతంలో పలువురు ప్రజాప్రతినిధులు నిర్వహించిన ప్రజా దర్బార్లకి విభిన్నంగా మంత్రి నారా లోకేష్ ప్రజాదర్బార్ కొనసాగుతోంది. ప్రజా దర్బార్లో వచ్చిన విజ్ఞప్తుల్లో ఇప్పటి వరకు ఎనభై శాతం సమస్యలకి పరిష్కారం చూపారు. ప్రజల నుంచి మొత్తం ఐదు వేల ఎనిమిది వందల పది విజ్ఞప్తులు అందగా నాలుగు వేల ఐదు వందల అర్జీల్ని పరిష్కరించారు. పద్నాలుగు వందల పది విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నాయి. సమస్యల్లో దాదాపు యాభై శాతం వరకు రెవెన్యూ, హోంశాఖకు సంబంధించినవి. ఆ తర్వాత స్థానాల్లో మానవ వనరులు, ఆరోగ్యం, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలకు సంబంధించిన విజ్ఞప్తులు అందాయి. భూ వివాదాలకు సంబంధించి పదిహేను వందల ఎనభై ఐదు విజ్ఞప్తులు అందగా పదకొండు వందల డెబ్బై సమస్యల్ని పరిష్కరించారు. నాలుగు వందల పదిహేను అర్జీలు పెండింగ్లో ఉన్నాయి. హోంశాఖకు సంబంధించి పన్నెండు వందల డెబ్బై ఆరు విజ్ఞప్తులు రాగా పదకొండు వందల యాభై ఎనిమిది విజ్ఞప్తుల్ని పరిష్కరించారు. నూట పద్దెనిమిది విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటితో పాటు ఉద్యోగాల కోసం ఎనిమిది వందల వరకు దరఖాస్తులు అందగా అర్హతలను బట్టి మూడు వందల నలభై ఏడు మందికి త్వరలోనే వీరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. పెన్షన్ కోసం మూడు వందల యాభై దరఖాస్తులు అందాయి. ఆయా సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం చూపనున్నారు. ఇప్పుడు కష్టాల్లో ఉన్నవారికి మొదట గుర్తొచ్చేది మంత్రి నారా లోకేష్ ప్రజాదర్బార్. ఇక్కడికి వస్తే చాలు తమ సమస్యలకి పరిష్కారం లభించినట్లేనని ప్రజలు నమ్ముతున్నారు. దీంతో ప్రజా దర్బార్కి విశేష స్పందన లభిస్తోంది. ప్రతిపక్షంలో ఉన్న సేవా కార్యక్రమాలతో mangalagiri ప్రజల మనసు గెలుచుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట mangalagiri ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ ఏర్పాటు చేయగా క్రమంగా ఏపీ వ్యాప్తంగా బాధితులు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవిస్తున్నారు. గత పాలకుల మాదిరిగా ఇక్కడ ఎలాంటి బ్యారికేడ్లు, పరదాలు లేవు. ప్రజల కోసం తమ ఇంటి ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయనే హామీని మంత్రి లోకేష్ నిలబెట్టుకున్నారు. ఉండవల్లి నివాసానికి చేరుకుంటున్న ప్రజల్ని ఉదయం ఎనిమిది గంటలకు స్వయంగా కలుసుకుని వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతులు స్వీకరిస్తున్నారు. జిల్లాల పర్యటనలోనూ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలకి భరోసా ఇస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా వచ్చే విజ్ఞప్తులను కూడా స్వీకరించి పరిష్కరిస్తున్నారు.